నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కొంత పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏదైతే రాష్ట్రంలో ఏదైతే ఆ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఆ నలుగురు ఎమ్మెల్యేల వ్యవహారం కొంత కీలకంగా మారింది. వారందరూ కూడా కొంత ఆ నలుగురు ఎమ్మెల్యేలు కూడా కారు దిగి హస్తం అందుకుంటారు అని చెప్పేసి కొంత చర్చ అయితే మొదలైనటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఈ నలుగురు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ పార్టీ మార్పుపై కొంత చర్చ అయితే మొదలవుతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరి నిజంగానే వీరు పార్టీ వీడుతారా? గతంలో ముఖ్యమంత్రిని కలిసింది కూడా పార్టీ మార్పు కోసమేనా? ఇంతకీ ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరు? ఇది చూసుకున్నట్లయితే ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందినటువంటి నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వీడబోతున్నారు అని, కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు అంటూ కూడా కొంత జోరుగా ప్రచారం అయితే సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఒక్కొక్క ఎమ్మెల్యే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కొంత కలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొదటిసారిగా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, సునీతా లక్ష్మారెడ్డి, మాణిక్రావులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడంతో కొంత రాజకీయ వర్గాల్లో ఇది ఒక హాట్ టాపిక్ గా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా వీరిపై కొంత ప్రచారం అయితే ఆగలేదు, పార్టీ మారుతారు ఖచ్చితంగా అని చెప్పేసి ప్రచారం అయితే ఆగలేదు అని చెప్పేసి కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో పటాన్ చెరువు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గూడెం మహిపాల్ రెడ్డి తమ్ముడు మధుసూదన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా మళ్ళీ ఈ యొక్క వాదన తెర మీదకి వచ్చింది అనే విషయం కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గూడెం మహిపాల్ రెడ్డి తన తమ్ముడి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం కూడా కొంత జోరందుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరోవైపు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిపై కొంత విస్తృత స్థాయిలో చర్చ అయితే మొదలైంది. M L A Kotha Prabhakar Reddy transport business ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పటికే ప్రభుత్వం దానిపై కొంత దృష్టి సారించినటువంటి పరిస్థితి. ఆయన కూడా త్వరలోనే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం పక్కా అని చెప్పేసి కూడా కొంత ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక నర్సాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సునీత లక్ష్మారెడ్డి కూడా తన నియోజకవర్గ పరిధిలో ప్రోటోకాల్ వివాదంతో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో నియోజకవర్గ పరిధిలో ఏ కార్యక్రమం చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జీలు ఆవుల రాజిరెడ్డి అదేవిధంగా ఎమ్మెల్యే కంటే ముందే వెళ్ళి ఓపెనింగ్ కార్యక్రమాల్లో చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆమె కూడా దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు అనేది కొంత ప్రాథమిక సమాచారంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక సంగారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చింతా ప్రభాకర్, జహీరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాణిక్రావులపై కూడా కొంత జోరుగా ప్రచారం అయితే సాగుతున్నటువంటి పరిస్థితి. సో ఆల్రెడీ మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఆ ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ వీరితో మాట్లాడారు అని కూడా కొంత గుసగుసలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరోవైపు ఉమ్మడి మెదక్ జిల్లా అంటే బీఆర్ఎస్ పార్టీకి కొంత కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు కొంత అడ్డాగా మారినటువంటి పరిస్థితి. సో అలాంటి చోట నుంచి సడన్ గా నలుగురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇలా ప్రచారంలో రావడం అనేది కొంత బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను కొంత ఆందోళనకు గురి చేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక మాజీ మంత్రి హరీష్ రావు ఈ నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వారికి ఒక భరోసా ఇస్తున్నారు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో మన గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించి తమ్ముడు అరెస్ట్ అయిన సందర్భంలో కూడా పూర్తి స్థాయిలో పటాన్ చెరువుకు వచ్చి మరి గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించి అండగా ఉన్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రాబోయే రోజుల్లో అంతా మంచిగా జరుగుతుందని నలుగురు ఎమ్మెల్యేలు కొంత ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే హరీష్ రావు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందినటువంటి కొంతమంది కాంగ్రెస్ నేతలు తమపై లేనిపోని ఊహాగానాలు సృష్టిస్తున్నారు, తమ క్యాడర్కి సంబంధించి అయోమయానికి గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి నలుగురు ఎమ్మెల్యేలు వాపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తాము ఏ పార్టీ మారడం లేదు అని చెప్పేసి ఇటీవల జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయినా కూడా వీరిపై ప్రచారం మాత్రం కొంత సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డిని కలవడం రాజకీయం ఏమీ లేదు అని చెప్పేసి తమ నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులకు సంబంధించి కొంత నిలిచిపోయాయని, చాలా చోట్ల కొంత ప్రోటోకాల్ వివాదం వస్తుంది అని చెప్పేసి కొంత తమకు సెక్యూరిటీ విషయంలో కూడా ఇలా అనేక అంశాలపై కొంత మాట్లాడడానికి కలిసామని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనికి కొంతమంది రాజకీయ రంగు పులుముతూ మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత వారు వాపోతున్నటువంటి పరిస్థితి. సో ఈ నలుగురు ఎమ్మెల్యేలు పదే పదే చెప్పినా కూడా వీరు పార్టీ మారుతారనే ప్రచారం మాత్రం ఆగడం లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఈ రోజు ఒక మాట చెప్పినటువంటి వ్యక్తులు తెల్లారి కాంగ్రెస్ పార్టీ ఆ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే దీనికి ప్రధాన ఉదాహరణ చేవెళ్ళ ఎంపీగా రంజిత్ రెడ్డిని ప్రకటించిన తర్వాత అనూహ్యంగా ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. అదేవిధంగా వరంగల్కి సంబంధించి ఆరూరి రమేష్ ఆయన బీజేపీలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇలా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఆ ఈ రోజు చెప్పిన మాట రేపు ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఈ తరుణంలో బీఆర్ఎస్ పార్టీలో అంతర్గతంగా ఈ నలుగురు ఎమ్మెల్యేల వ్యవహారం అనేది కొంత కీలకంగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో ఈ నలుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో ఉంటారా, కాంగ్రెస్ హస్తం గూటికి చేరబోతారా అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.